మరి మొన్న పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగున యువగళం పేరుతో వడ్డాది ప్రాంతంలో మరి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు పాల్గొన్నటువంటి సమావేశంలో మరి స్థానిక సమస్యల మీద వారు వస్తే ఏం చేస్తానని చెప్పకుండా, గతంలో వారు ఏం చేస్తే అధికారం పోయిందో కూడా ఆలోచించకుండా, ఏ రోజు కూడా ఈ ప్రాంతం తాలూకు మూలాలు కూడా తెలియని వ్యక్తి మరి వచ్చి స్థానిక నాయకులు ఇచ్చినటువంటి చీటీ పట్టుకొని ఒక పరిణితి లేనటువంటి రాజకీయ నాయకుల్లాగా జాతీయ పార్టీ కానప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని జాతీయ పార్టీగా ప్రకటించుకొని దానికి ప్రధాన కార్యదర్శిగా ఉండి ఇండైరెక్ట్గా ఎమ్మెల్సీ అయి పిఆర్ మినిస్టర్గా, IT మినిస్టర్గా సేవలు అందించవలసిన వ్యక్తి మరి ఆ విషయంలో ఫెయిల్ అయిపోయి సాక్షాత్తు ఒక సామాన్యుని మీదే మంగళగిరి కాన్స్టిట్యున్సీలో శాసనసభ్యుడిగా ఓటమిపోయి ఓడిపోయిన తర్వాత మరి యువగళం పేరుతో ఈ వడ్డాది ప్రాంతానికి వచ్చి స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ మరి ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా మరి కష్టపడి పైకొచ్చి మరి ఓడినా గెలిచినా ప్రజలతో మమేకమై రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా అధికారంలో ఉన్నప్పుడు అలాగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నిర్మాణాత్మకంగా ఇటువంటి అభ్యంతరకరమైనటువంటి లాంగ్వేజెస్ కూడా ఎప్పుడూ లేకుండా ఒక M A B E B B E D B L చదివినటువంటి పట్టభద్రుడిగా ఒక సంస్కారవాదిగా వ్యవహరించిన సందర్భాలు మీ అందరూ కూడా తెలిసినవే. దానికి విరుద్ధంగా మన వడ్డాదిలో మరి నారా లోకేష్ గారు మరి స్థానిక నాయకులు ఇచ్చినటువంటి ఆ పేపర్ క్లిప్పింగ్ పట్టుకొని చాలా చాలా దారుణ దారుణంగా ఎవరు కూడా అంత దారుణంగా మాట్లాడలేని పరిస్థితుల్ని మరి మాట్లాడడం, మరి దానికి శాసనసభ్యులుగా మరి మూడు దఫాలు చోడవరంలో పోటీ చేసి, ఒక దఫా మాడుగుల్లో పోటీ చేసి మాడుగుల్లో గెలుపొంది రెండు దఫాలు దగ్గరలో చోడవరంలో ఓటమి సవి చూసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉంటుండగా మరి చోడవరం ప్రాంతానికి నేను ఏమేం చేశాను, మీరేమేం చేశారు అంటూ పర్టికులర్గా ఇస్తూ మరి వారు మాట్లాడినటువంటి పద్ధతి సరికాదు, మీరు ఈ రకమైన మాటలు మాట్లాడితే మరి మేము కూడా వేరే స్పందించవలసి ఉంటుందని చెప్పి మరి వారు కూడా స్పందించడం, దానికి ప్రతిగా మళ్ళీ నిన్ననే మరి చోడవరం మాజీ శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు, ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ జనసేన ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తాతయ్య బాబు గారు, మరి పెద్దలు మాజీ షుగర్ ఫ్యాక్టరీ చైర్మన్ గూనూరు మల్లినాయుడు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా క్లియర్గా చూసారు లేదో, మొన్న చేసిన విమర్శలు మళ్ళీ నిన్న చేయడానికి కొద్ది వెనకడుగు వేసి సమర్థించుకునే విధంగా ఈ దొంగ దొంగోడే దొంగ దొంగ అరిసినట్టుగా ప్రెస్ మీట్ జరిగింది తప్ప మరి ఎక్కడా కూడా మేము ఇది చేసామని చెప్పిన సందర్భాలు లేవు. మాకు తెలిసి కూడా నేను కూడా ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటున్నాను. మరి కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ దాకా చేసిన పనులు, రోడ్లు మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. మరి వారు ఏ రోడ్డు వేసారో చెప్పాలనుకుని మరి చెప్పలేకపోయి నేను ఆ జీవో తెచ్చాను, ఈ జీవో తెచ్చాను, ఆ జీవో ఖర్చు చేయించి ఈ జీవో తెచ్చాడని చెప్తున్నా తప్ప మరి దానికి ఏది కూడా ఆదరేజర్గా చూపించలేదు. అయినప్పుడు కూడా మేము జీవో నెంబర్లతో సైతంగా తెచ్చిన గ్రాంట్లతో సైతంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నిన్న నలుగురు మాట్లాడినప్పుడు మరి గౌరవనీయులు కేఎస్ఎన్ రాజు గారు, మల్నాయుడు గారు కొద్దిగా సంస్కారబద్ధంగా మాట్లాడారు. రాజకీయాల్లో శత్రువు ఉండకూడదు అన్న విధంగా మాట్లాడారు, ప్రత్యర్థులు ఉండాలని. కానీ దాని విరుద్ధంగా మరి పివిఎస్ఎన్ రాజు, బత్తుల తాతీబాబు మరి కొద్దిగా అభ్యంతరకరమైనటువంటి పదాలు వాడినట్టు అనిపిస్తుంది. మనకి రాజకీయాల్లో ఎప్పుడు కూడా సరదాగా తల్లి పిల్లల పోసిన చదువుల్లో మరి తన్నుకుందాం, కొట్టుకుందాం, గుడ్లు తన్నేస్తాం, కొట్టేస్తాం, ఇవన్నీ భాష ఏంటంటే అసహ్యంగా ఉంటుంది. అది మన స్థాయిలో తగవయ్యి మరి ఈయన కూడా ప్రజాప్రతినిధిగా మరి సక్సెస్ సాధించి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చోడవరం పేరుని వివిధ డిబేట్ల ద్వారా మరి మారుమోగించి ఎక్కడికైనా ఏదైనా ప్రోగ్రాం వెళ్తే పర్సనల్ టూర్ తప్పిస్తే ఢిల్లీ పోయినా, విజయవాడ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా ఏదో కార్యక్రమంతో వస్తున్నాడు. మరి షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా మాట్లాడారు, దాని గురించి పెద్దలు సత్యారావు గారు మాట్లాడతారు. మరి నిన్నైతే మాత్రం పివిఎస్ఎన్ రాజు గారు చాలా ఇదిగా మాట్లాడారు. యలమంచిలిలో పుట్టాడు, కేజీపురం వచ్చాడు, ఇక్కడ ఇచ్చేశాడని చెప్పేసి. మరి మీరు కొత్తకోట అన్నారు, మీరు నిజంగా కొత్తకోట చెప్పండి, మీరు కొత్తకోట చెప్పండి, మీ తండ్రి గారు ఎక్కడ, మీరు ఎక్కడ, మీ మూలాలు ఎక్కడ? మరి కొత్తకోటలోనే ఉన్నానంటున్నారు. మరి మీరు కొత్తకోటలో ఉంటే కొత్తకోట వాసి అయిపోతే మరి ఐదు వందల సంవత్సరాలు ఈ దేశంలో ఉన్న బ్రిటిష్ వాళ్ళు కూడా ఇండియన్స్ అవుతారా? మీరు స్థానికేతరుడు కాదా? మరి ఈ ప్రాంతం వైఎస్ఆర్ పార్టీకి నేనే మూలాలు వేసాను, నేనే మొక్కేసానని చెప్పిన వ్యక్తి మీరు. మరి ఎందుకు వెళ్ళిపోయారు? వెళ్ళిపోయిన తర్వాత కనీసం మీ గ్రామాన్ని మీరు చెప్పుకున్నటువంటి ఆ కొత్తకోట గ్రామంలో పదహారు వార్డు మెంబర్లు, నాలుగు ఎంపీటీసీలు ఉంటే ఎక్కడైనా వైఎస్ఆర్ పార్టీ వార్డు మెంబర్కి మీరు ఎక్కడే ఒకటారో పెడితే ఆ వార్డు మెంబర్కి గ్యాప్ ఎంతో మీరు ఒకసారి ఒకసారి మీరు సమీక్షించారని నేను వారిని అడుగుతున్నాను. దయచేసి రెచ్చగొట్టి విషయాలు వద్దు. పక్కనున్న వ్యక్తులు ఎప్పుడు కూడా అలా పక్కన ఉండరు. మీరు గొడవలకి గోసలకి రెడీ అనుకుంటే మా నేపథ్యం, మా మూలాలు శాంతియుతంగా ఉండడమే. పదే పదే ఇంతకుముందు కూడా చూశాను, ఏకవచనంతో మాట్లాడడం, జనాలు లేకపోయినా లక్ష్యమనో కొనసాగింపనో ముగింపనో వలకడనో వసంతింపనో ఏదో ప్రోగ్రాలు పెట్టుకుంటూ ఒక దమ్మున్న లీడర్ని తిట్టడమే ధ్యేయంగా పెట్టుకొని పనిచేస్తున్నారు తప్ప నువ్వు ఏం చేసావు, ఎలా చేస్తావు, ఏం చేయాలనే విషయంగా మాట్లాడలేదు. అదైతే పద్ధతి కాదు. మరొకసారి ఇటువంటి పదాలు కానీ జారి విడిస్తే మరి శాంతి భద్రతలకి భంగం వాటించిన వారు అవుతారని చెప్పేసి వారికి చెప్తూ, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల తాతయ్యబాబు కూడా చాలా బట్టలు ఇస్తుంటారు, మీ టైం అయిపోయింది, మీకే టికెట్ ఇవ్వాలని కోరుతున్నాము, మీకు ఇస్తే చూపిస్తా ఉన్నాడు. మేము చెప్తున్నాం, నూటికి నూరు రూపాయలు కర్ణం ధర్మశ్రీదే టికెట్. మా నలుగురిలో ఏ ఒక్కరైనా పర్వాలేదని అన్నావు నువ్వు, నీ దమ్ముంటే మీ నలుగురు కూడా రండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, గతం కంటే ఎక్కువ మెజారిటీతో గెలుస్తాం. మీరు నవాకులు చవాకులు పేలినా, వ్యక్తిగతంగా మీరు ఏదైనా కామెంట్లు చేసినా, ప్రజలు ప్రతి కార్యక్రమం, ప్రతి ప్రోగ్రాం లాంచింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి ప్రతి లాంచింగ్ లో.